వాళ్ళు నాకు అన్యాయం చేయరు రఘురామ. నర్సాపురం ఎంపీ టికెట్ విషయంలో సీఎం జగన్ తాత్కాలికంగా విజయం సాధించారని ఎంపీ రఘురామకృష్ణరాజు తెలిపారు. మోదీ, చంద్రబాబు, పవన్ పై పూర్తి విశ్వాసం ఉందని, వారు తనకు అన్యాయం చేయరని పేర్కొన్నారు. ఖచ్చితంగా తనకు నరసాపురం టికెటే వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జగన్ను ద్వేషించే అందరికీ ఈ నమ్మకం ఉందన్నారు. బీజేపీ రాష్ట్ర నాయకత్వంతో పరిచయం లేకపోవడంతోనే అంతరం వచ్చి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు.
అని చెప్పి ఇటువంటి పార్టీకి ఓటు వేయొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ అని చెప్పి మరి చాలా స్పష్టంగా కూడా తను చెప్పింది. రెండు వేల పంతొమ్మిదిలో నీ బాబాయిని అంటే నా తండ్రిని చంపి ఆ ఎన్నికల్లో ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు నెగ్గావు. మళ్ళీ ఆ కేసు అపరిష్కృతంగా ఉంచి మళ్ళీ అదే బాబాయిని ఆఖరికి తిను తిను భర్తే హత్య చేశారు అన్నట్టుగా అర్థం తీసుకొస్తూ మరి ఇన్ని మాటలు నువ్వు మాట్లాడి మళ్ళీ అదే శవం మీద రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి నువ్వు చూస్తున్నావు, సిగ్గులేదా అని చెప్పి ఆ అమ్మాయి ప్రశ్నించిన తీరు అత్యంత ముదావహం. మగువలు తనను చూసి గర్వపడాలి, సునీతను చూసి గర్వపడాలి. ఇటువంటి బ్రహ్మ రాక్షసుని రాజకీయంగా నేను అతను చేస్తున్న తప్పుల్ని ముందు నుంచి కూడా ఎదుర్కొంటున్నా, ఎదిరిస్తున్నా, ప్రజలకు నిజాలు చెప్తున్నా. అలాగే తన తండ్రి హత్య విషయంలో మరి అంత దారుణంగా వ్యవహరించి షాక్ తింది తను. నాకు చాలా చక్కటి పరిచయం, నాకు బాగా తెలుసు సునీత, తన భర్త రాజశేఖర్ నేను మంచి స్నేహితులు. మరి షాక్ తిని కొన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత ఇది ప్రజలందరికీ నిజం తెలియాలి అని చెప్పి సిబిఐని హైకోర్టుకి వెళ్ళి సిబిఐకి ఆ కేసు వచ్చేలాగా చేసి ఇవన్నీ చేశారు. Who killed బాబాయ్ గురించి మాట్లాడాను ఇదాక. Who saved అబ్బాయి, అబ్బాయి అంటే ఎక్కడ అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి అరెస్ట్ కాల, వారి తండ్రి గారు అరెస్ట్ అయ్యారు, శివశంకర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఇంకా చాలామంది అరెస్ట్ అయ్యారు. కానీ అదే ఛార్జ్షీట్లో ఏ అభియోగాలైతే మరి వీరి మీద ఉన్నాయో పోలీస్ సహాయ నిరాకరణ చేశారు. అంటే అంత పోలీస్ సహాయ నిరాకరణ who saved అబ్బాయి అంటే మరి అబ్బాయి బ్రదరు ఇంకో అబ్బాయే, ఎందుకంటే లోకల్ పోలీస్ ఢిల్లీ కంట్రోల్లో ఉండదు కదా. సో చాలామంది ఢిల్లీని కూడా ఆడిపోసుకుంటారు, తప్పది. లోకల్ పోలీస్ జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో ఉన్న లోకల్ పోలీస్, అప్పుడు ఎస్పీ ఫకీరప్ప గారు ఎవరో, I'm not wrong, అదే. మరి వాళ్ళు అమ్మమ్మమ్మో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని జరుగుతున్నదంతా డ్రామా స్పష్టంగా తెలుస్తాం. ఒంట్లో బాగోకపోతే ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉంటే ఎవరైనా తలపోటు వస్తేనే హైదరాబాద్ అపోలోకి వెళ్తున్నారు, కర్నూలు హాస్పిటల్లో పెడతారా? ఏదో స్టంట్ వేసారన్నారు, వేసారో లేదో తెలియదు. అక్కడ నాలుగు రోజుల నుంచి మరి సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి అభ్యర్థనలు ఇచ్చి మరి వాళ్ళు హాస్పిటల్లో వైద్యం ఎన్నాళ్ళు కొనసాగింది ఎన్నాళ్ళు కొనసాగిందంటే ఆయనకి హైకోర్టులో బెయిల్ వచ్చేదాకా, నో కోర్సు స్టెప్స్ అని ఒక ఆర్డర్ వచ్చేదాకా ఈ హాస్పిటల్ డ్రామా జరుగుతూ ఉంది. ఎప్పుడైతే అక్కడ బెయిల్ వచ్చిందో ఈవిడికి ఆరోగ్యం, అవినాష్ రెడ్డి గారి తల్లి గారికి ఆరోగ్యం కుదిరిపడింది, చక్కగా ఆవిడ అటు వెళ్ళిపోయాను. సో ఇదంతా మన కళ్ళు ఎదురుకుండా చూసాం. ఈ డ్రామా వెనుక ఉన్నది అబ్బాయి కజిన్ బ్రదర్ అయిన ముఖ్యమంత్రి. సో కిల్ చేసింది మరి ఈయన కనుసన్నల్లో జరిగిందా, ఈయనకి తెలియకుండా జరిగితే సేవ్ చేస్తాడంటే మరి చంపిన వెంటనే ఈయనకి చెప్పిన మాట వాస్తవం. సో కాబట్టి సంబంధం లేకుండా ఉండదు. మరి దేవుణ్ణి కూడా ఇందులోకి తీసుకొచ్చి దేవుడికి తెలుసు అని నిజం చెప్పినప్పటికీ కూడా మరి ఆయన చెప్పింది మేమిద్దరం అమాయకులు అని ఇంకా ప్రజల్లో తిరిగి ఆయన చెప్పగలుగుతున్నాడంటే గ్రేట్. ఒక అబద్ధాన్ని నిజంగా అది నిజమని మరి నమ్మి మరి ప్రజలందరినీ కూడా నమ్మించే ప్రయత్నం చేస్తున్న ఈ వ్యక్తి ఎన్ని అబద్ధాలు చెప్పుంటాడో ఆలోచించు. నిన్నేమన్నాడు? మూడు రాజధానులు చేశాను నేను, ఇక్కడ కర్నూలు రాజధాని చేశాను, న్యాయ రాజధాని, ఇన్ని చేసిన నన్ను, ఇంత డెవలప్మెంట్ చేసిన నన్ను చూసి ఓట్లు వేయాలని నిస్సిగ్గుగా నిన్న జగన్మోహన్ రెడ్డి. బుద్ధున్నవాడు ఎవడైనా ఆ మాట అనగలడా? మనకి బుద్ధి లేదనుకుంటున్నాడు అది. ఎందుకంటే సుప్రీంకోర్టులో కూడా నేను ఇచ్చిన జీవోని విత్డ్రా చేసుకున్నాను. సో కాబట్టి హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని మీరు కొట్టేయండి అని చెప్పి అడిగినప్పటికీ కూడా కొట్టేలా, హైకోర్టు కొట్టేలేదు, దాని మీద అప్పీల్కి వెళ్తే సుప్రీంకోర్టులోనూ కొట్టేయలేదు. అసలు న్యాయ రాజధాని ఏంటంటే అంత ఒకటిదే నాన్ సెన్స్. అసలు నీ పర్మిషన్ లేకుండా నేను నా న్యాయ రాజధాని అని ఎలా అంటాను అని చెప్పి మరి సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. ముకుల్ రోహత్గి గారు చెప్పాడు కోర్టులో. మరి ఇన్ని మాటలు అక్కడ చెప్పి ఆ ఉన్న అమరావతిని సర్వనాశనం చేసి ఈ దుర్మార్గుడు అనుచరులు అక్కడ రోడ్లు కూడా తవ్వుకుని ఉన్న రాజధానిని పాడు చేసిన వాళ్ళు నేను మూడు రాజధానులు కట్టానని చెప్పి అక్కడ పచ్చి అబద్ధాలు, తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానని చెప్పి ఇంకో దారుణమైన అబద్ధం.